ఇప్పుడు రెండు ఇచ్చారు ఆల్రెడీ, మళ్ళీ ఇస్తున్నారంటే.
ఆహా, సార్కే అంటే ఎమ్మెల్యే గారికి మొత్తం బంతిపూలు తెప్పించాను.
Corporation executive director has told that, చెప్పింది ఏంటంటే మనం ఒక ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుంది SC ఎస్టీలకు అనుకున్నప్పుడు జస్ట్ we want నుంచి వాళ్ళు కొంత కొంత కార్పొరేషన్ మొత్తం ఎమ్మెల్యే గారు కూడా ఇమీడియట్గా ఇక్కడ మా దగ్గర పెడితే చాలా బాగుంటుంది అనుకున్నాము.
ఒక 5 నిమిషాల్లోనే చాలా వివరంగా చెప్పారు ఏ ఏ దేశాల్లో ఏ విధంగా డిమాండ్ ఉంది అని చెప్పేసి అని. వారు మన మధ్యలో ఉండటం నిజంగా మనకి సంతోషదాయకం అని చెప్పేసి అని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమం ఈరోజు ఇంత.
మా గౌరవ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారు, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ నాయక్ గారు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, ఇక్కడికి విచ్చేసిన స్టూడెంట్స్ అండ్ వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఫస్ట్ ఇట్లాంటి డిమాండ్ ఉందని చెప్పి జపాన్లో ఉందని చెప్పి ఒక రష్యన్ చెప్పాడు. తర్వాత ఈ విషయాల్ని ఒక సెక్రటరీ ద్వారా, తర్వాత పర్సనల్గా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి వివరించిన తర్వాత ఆయన దీని మీద ఒక రీసెర్చ్ చేసి జపాన్తో పాటు జర్మనీలో కూడా 10,000 పీపుల్కి రిక్వైర్మెంట్ ఉందని చెప్పి దీనికి వసుధ అనే ఒక నామకరణం చేసి ఒక స్కిల్ డెవలప్మెంట్ ద్వారా జర్మన్స్ అయితే జర్మన్ లాంగ్వేజ్, జపనీస్ అయితే జర్మనీస్ లాంగ్వేజ్, ఏ ఏ కంట్రీలో డిమాండ్ ఉందో కూడా ఇది స్టార్టింగే కాబట్టి దీన్ని ఒక స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చి తప్పకుండా మీరందరూ సహజంగా మీకు మంచి లైఫ్ లీడ్ చేయాలంటే మీరందరూ ఆర్థికంగా బలంగా ఉండాలి. ఆర్థికంగా బలంగా ఉండాలంటే ఇప్పుడు ఈ ప్రపంచంలో సెకండ్ లార్జెస్ట్ పాపులేషన్ మన కంట్రీ. మిగతా కంట్రీలో ఇంత పాపులేషన్ లేదు, ఇంత మ్యాన్ పవర్ ఉండదు. మీరు ఆర్థికంగా బలపడాలంటే మన దేశంలో ఉన్న ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు నెలకు 3 లక్షలు ఇచ్చే కంపెనీలు వెరీ ఫ్యూ ఉంటాయి. Plus euro versus rupee strong కూడా మనకన్నా వాళ్ళు 95 రూపీస్ 100 రూపీస్ దగ్గరలో ఉంటారు యూరో సాలరీ మనది వన్ రూపీతో పోలిస్తే. ఇట్లాంటి విషయంలో అప్పుడు ఏం జరుగుతుంది, మీరు అక్కడికి వెళ్తే మీ కుటుంబం కానీ మీ కుటుంబ సభ్యులు కానీ దీనికి ఒక ఏజ్ లిమిట్ పెట్టారు 35 ఇయర్స్ అని చెప్పి. 35 ఇయర్స్ లోపు ఇప్పుడు మా గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు, మీకు పాస్పోర్ట్ విషయంలో కానీ వేరే స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ విషయంలో కానీ, అట్లాగే ఇక్కడ కిమ్స్ కాలేజ్ వాళ్ళు ఫస్ట్ ఇది కేరళ నుంచి ఇక్కడ మన వాళ్ళు ఎవరు కూడా దాంట్లో జాయిన్ అవ్వట్లా. నాకు తెలిసి కేరళ నుంచి గుంటూరు 5,000 మంది వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి ఈ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. 5,000 పీపుల్ now present గుంటూరులో ఉన్నారు. వాళ్ళేంటి కేరళలో ఇండియాలో పనిచేయడానికి, ఇట్లా వేరే దేశాల్లో చేయడం కోసం కాదు. ఇక్కడ ఉన్న హాస్పిటల్స్ కానీ, హైదరాబాద్లో ఉన్న హాస్పిటల్ కానీ, చెన్నైలో ఉన్న హాస్పిటల్స్ కానీ, అట్లాగే ట్రివేండ్రం, కొచ్చిన్, కొట్టాయం, అట్లా మంచి మంచి ప్లేసుల్లో వాళ్ళు కూడా సర్వీస్ చేయడానికి ఇక్కడ ఒక ట్రైనింగ్ సెంటర్స్ పెట్టారు. ఈ ట్రైనింగ్ సెంటర్లకు వెళ్ళే బస్సు ఒక స్ఫూర్తి ఇప్పుడు మన ఇండియాలో ఈ ప్రోగ్రామ్. ఎందుకంటే అరే వేరే స్టేట్ వాళ్ళు వచ్చి గుంటూరులో ట్రైనింగ్ తీసుకుంటా, ఆంధ్రాలో ట్రైనింగ్ తీసుకుంటా, ఎందుకు మన ఆంధ్రాలో మన పిల్లల్ని మనం ఇంకా బ్రహ్మాండంగా 24లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవన్నీ శంకుస్థాపనలు గౌరవ ప్రధానమంత్రి గారి ద్వారా వర్చువల్ ప్రోగ్రామ్తో కూడా మనం ఇనాగ్రేషన్ చేసుకున్నాం మన క్యాపిటల్ వెలగపూడిలో. మీ అందరికీ తెలిసిన విషయమే, మీ కుటుంబ సభ్యులకు కూడా తెలియజేస్తాం. తప్పకుండా మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఉంటుంది, మీరు ట్రైనింగ్ తీసుకోండి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మీ యొక్క జీవితాన్ని మెరుగుపరచడానికి, మీరు ఆర్థికంగా మీ కుటుంబాలు మరింత బలవంతంగా మనం ఒకరి దగ్గర బానిసగా ఉండకుండా చక్కగా మీ యొక్క సెల్ఫ్ సస్టైనబుల్ ఫైనాన్షియల్ రీసోర్స్తో మీ అంతటికి మీరు రేపొద్దున 10 మందికి సహాయం చేసే స్థితికి చేరాలని చెప్పి మా ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.